కలపాలి. ఎట్లా కలపాలంటే థిక్ లిక్విడ్ లెక్క కొంచెం గట్టిగా రావాలి, పల్చగా ఉండకూడదు, ముద్దలు ముద్దలు కావద్దు. సో అందుకే గోరువెచ్చ వేడి నీళ్ళలో మీరు అట్లా కలిపితే వేడిగా ఉంటుంది. సో అదున అది మొత్తం కలిసిపోతుంది. సో అదున ఇక్కడ వరకు నీళ్ళు తీసుకోండి, ఇక్కడ వరకు నీళ్ళు తీసుకొని ఆ నీళ్ళు మొత్తం ఇప్పుడు కలిపిన వాటర్ పౌడర్ కలిపినది దీంట్లో మొత్తం నింపుకోండి. నింపుకొని మంచిగా ఊపి పెట్టుకోండి. పొద్దు నుంచి సాయంత్రం వరకు తాకు ఒకసారి తాకు ఒకసారి కొంచెం కొంచెం తాగి రాత్రి లోపల ఖతం కావాలి. ఒక బాటిల్ కవర్ కావాలి అంటే దీంట్లో ఒక లీటర్ లెక్క అన్నట్టు. సో ఇవి కాకుండా ఇంకా రెండు లీటర్ మంచి నీళ్ళు మీరు తాగాలి. అందరూ ఇట్లా తాగితేనే దాని ఫలితం ఉంటుంది. ఓకే, నాకు కొంచెం మంది అంటారు నాకు టేస్ట్ లేదు, ఇది నచ్చదు అని, అది వాసన వస్తుంది అంటారు, ఏదో ఒకటి అంటే. కానీ ఇది చాలా సూపర్ పౌడరు, అమెరికా యూకే వాళ్ళు కూడా ఇదే వాడతారు. ఏం చేయాలంటే గోధుమ పిండి దోశ కలుపుకుంటారు కదా, దోశలో ఒక నాలుగు ఇది గో చపాతీ అవన్నీ దాంట్లో పిండి కలిపినప్పుడు ఒక నాలుగు చెంచాలు ఈ పౌడర్ కూడా దాంట్లో కలిపి పిసికి అట్లను తాగొచ్చు. కానీ కూరలన్నీ వేసుకుంటే దాని ప్రోటీన్ పౌడర్ వేస్ట్ పోతుంది. సో మంచినీళ్ళనా ప్రోటీన్లనా అర్థమవుతుందా? ఫ్రూట్ సాలెడ్స్ ఉంటాయి, ఆ ఫ్రూట్ సాలెడ్తో కూడా కొంచెం కలుపుకోవచ్చు. నీళ్ళ కలపండి, పాల్లో వద్దు. పాలు ఎందుకు వద్దు అంటామంటే దీంట్లో ఆల్రెడీ పాలు పౌడర్ ఉంటుంది. సో మీరు ఇంకా పాలు కలిపితే కొంచెంమందికి విరోచనాలు మొదలవుతుంది. మీరు మాత్రమే తాగాలి, ఎందుకంటే ఈ బీమారికి సంబంధించిన కొన్ని వస్తువులు కూడా దాంట్లో కలుపుతాం అన్నట్టు. సో వేరే ఇంట్లో ఉన్నవాడు చిన్న పిల్లలకి ఇస్తాను, వేరే వాళ్ళకి ఇస్తాను అన్నది మాత్రం చేయకండి. అర్థమవుతుంది కదా?
ఏం కాదు.
ఏం కాదు అనే ఈవినింగ్ లోపల, అంటే ట్వంటీ ఫోర్ అవర్స్ ఈవినింగ్ లోపల ఫినిష్ కావాలి.
ఇట్లా పట్టుకో, ఇట్లా కావాలి.
ఓకేనా? ఇంకేమైనా డౌట్ ఉంటే అడగండి. అసలు మీరందరూ పప్పు తినొద్దు, మటన్ తినొద్దు, చికెన్ తినొద్దు, పక్క ఇంటి వాళ్ళు చెప్పిండ్రు, ఇవన్నీ వద్దు. అందరూ అన్నీ తినొచ్చు. పప్పు ఖచ్చితంగా తినాలి. కోడిగుడ్డు పొద్దునే ఒకటి రాత్రి ఒకటి తింటే మంచిది. లోపల ఉన్న నీలం కొంచెం బీపీ షుగర్ ఉన్న వాళ్ళు మాత్రమే లోపల ఉన్న నీలం తీసేయండి. మామూలు వాళ్ళను మొత్తం కోడిగుడ్డు తినొచ్చు, ఉడకబెట్టే తినాలి అనేది ఏం లేదు. ఆమ్లెట్ చేసుకొని తినొచ్చు. వారానికి ఐదు రోజు తినండి, రెండు రోజు కోడిగుడ్డు ఆపండి. చికెన్ చర్మం తీసేసి వాడొచ్చు, మటన్ వాడొచ్చు. మటన్ కొంచెం తక్కువ వాడండి, ఎందుకంటే చికెన్ ఎగ్ వాడితే మీకు ప్రోటీన్స్ వస్తాయి. సో ఆ మటను కొంచెం తగ్గించుకుంటే బెటర్.
తిన్నాను.
ఎప్పుడో ఒకసారి ఆశకు రెండు ముక్కలు మూడు ముక్కలు తినొచ్చు ఎవరన్నా. చేపలు ఎంతైనా తినొచ్చు, ఇవన్నీ రిస్ట్రిక్షన్ లేదు. కొంచెం మందికి కిడ్నీలు మంచిగా ఉండదు అని చెప్తాం.
తింటాను తాగు.
ఏం చెప్పిన వాళ్ళు మాత్రం అరటి పండు, కొబ్బరి బోండా నీళ్ళు, పండు రసాలు తినొద్దు.
ఓయ్.
ఎవరికైతే కిడ్నీ మంచిగా లేదు ఇవన్నీ వాడొద్దు అని ప్రతిసారి చెప్తారు, కానీ మీకు కూడా ముందనే చెప్పి పెడతాం. కిడ్నీ మంచిగా లేకపోతే మాత్రం కొబ్బరి బొండ నీళ్ళు, అరటి పండు, పండు రసాలు వద్దు. జామకాయ, పపాయ, సేబు ఇవన్నీ అందరూ తినొచ్చు. పసకలు కొంచెం మందికి వస్తాయి, జాండీస్ అంటాం, పచ్చలు. ఆ పచ్చలు వచ్చిన వాడు మాత్రం పసుపు వద్దు, నూనె వద్దు, పాలు పలసగా ఉండాలి, పెరుగులో సగం పెరుగు సగం నీళ్ళు చల్ల పోసుకొని తాగొచ్చు. సో అవే రిస్ట్రిక్షన్ తప్ప వాడు చెప్పిండ్రు వద్దు, వీళ్ళు చెప్పిండ్రు వద్దు, నేను పప్పు తినను, నేను మటన్ తినను అన్నది రావద్దు. అందరూ అన్ని తింటేనే మంచిగా అవుతుంది. నాకు ఆపరేషన్ అయింది, పప్పు తింటే చీమ వస్తుంది అలాంటిది ఏం లేదు. ఆ చర్మం అంతా మంచిగా కూడాలి, లోపలన్నీ కూడాలి అంటే మనకి ఇది ఖచ్చితంగా కావాలి. ఇంకేమైనా ఎవరికైనా డౌట్ ఉంటే అడగండి.
అదేవిధంగా మీకు నెల తర్వాత ఫోన్ చేస్తాము. మీరు ఫోన్ చేసినప్పుడు మీరు ఇక్కడ హాస్పిటల్ కాడ, కరీంనగర్ హాస్పిటల్ కాడ మీకు క్యాన్సర్ హాస్పిటల్లో పౌడర్ ఇచ్చాం కదా, వాడుతుర్రా అంటే వాడుతుర్రా లేదా మీకు తీసుకుంటేనే చెప్పండి. అది.
మీరు కరెక్ట్ ఫీడ్బ్యాక్ ఇవ్వాలి. ఎందుకంటే ఇప్పుడు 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 ఫస్ట్ ఇరవై మందికి ఇచ్చిండ్రు, తర్వాత నలభై మందికి ఇచ్చిండ్రు, ఇప్పుడు అరవై మందికి ఇస్తున్నారు. వాడు కూడా మన పేషెంట్స్ అందరూ హెల్ప్ చేయాలంటే మీరు కరెక్ట్ ఫీడ్బ్యాక్ ఉండాలి. నేను వాడుతున్నాను సార్, దీనివల్ల నాకు ఫలితం ఉండింది, నాకు బరువు పెరిగినాను, కొంచెం మంచిగా అనిపించింది, ఎట్లా అనిపిస్తుందో తెలుసు. కొంచెం మందికి నాకు విరోచనాలు అయింది సార్ అంటే అయింది అని చెప్పండి, దాంట్లో తప్పేం లేదు. నాకు టేస్ట్ నచ్చలేదు ఇట్లా వాడుకున్నానని చెప్పండి. సో మీకు ఎట్లా అనిపిస్తుందో చెప్పండి, కానీ ఆన్సర్ అయితే చెయ్యండి. మీరు ఆన్సర్ చేయకపోతే నెక్స్ట్ వచ్చే వాళ్ళకి రాదు. అర్థమవుతుందా? సో ఇప్పుడు అక్కడ వేరే కంపెనీ వాడు, వేరే వాడు, ఇప్పుడు మీకు మీకు ఇచ్చే వాళ్ళందరూ కంప్యూటర్ కంపెనీ వాడు, వాడిని బదలాడి మా పేషెంట్స్ కొంచెం హెల్ప్ ఉంటారు, వచ్చే వాళ్ళందరూ పేద పేషెంట్స్, వాళ్ళకి తినడం అంతా ప్రాబ్లం అని చెప్పి మేమందరూ వాళ్ళతోని మాట్లాడి వాళ్ళ సహాయంతో ఇవన్నీ నడుస్తుంది. సో మీరు వాళ్ళకు కృతజ్ఞత చెప్పాలి, మళ్ళీ కరెక్ట్గా వాడుకోవాలి. ఎట్లా ఉన్నదో వాళ్ళు కనీసం ఫోన్ చేసి అడిగినప్పుడు తీసుకున్నాము, ఇట్లా వాడుతున్నాము అనేది మీరు చెప్పాలి. ఓకేనా?